నమస్తే, welcome to Kiran T V Life. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, పెళ్ళిళ్ళ సీజన్, సో ఎక్కడ చూసినా కానీ ప్రీ వెడ్డింగ్ షూట్స్ అనేవి చూస్తూ ఉన్నాం. అవి ట్రెండింగ్లో ఉంటాయి. కొంత కొంతమంది అయితే ఆ హీరో హీరోయిన్స్వి కూడా మనం మర్చిపోతాం, అంత సినిమాటిక్ వేలో తీస్తున్నారు, చాలా బాగుంటుంది. అండ్ అది తీయించుకునే వాళ్ళు కూడా లైఫ్లో అదొక మెమరీగా ఉండిపోతుంది అని చెప్పి, చూసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి పాపం తల్లిదండ్రులు అయితే వేలకు వేలు ఆ డ్రెస్సులు, ఆ కాస్ట్యూమ్స్ అని కానీ లొకేషన్స్ అని కానీ లక్షలు ఖర్చు పెడుతూ ఉన్నారు.
లక్షలు.
అయితే రీసెంట్గా ఏం జరిగిందంటే ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఆ అమ్మాయి చాలా ట్రెడిషనల్గా ఉండే అమ్మాయికి వెస్ట్రన్ వేర్ వేసి ఈ pre wedding shoot చేశారు.
అవును,
అన్ని వెస్ట్రన్ డ్రెస్సెస్ వేసేసి. ఆ తండ్రి ఎలా బాధపడుతున్నాడు అని అంటే, ఎప్పుడూ తన పిల్లని చున్నీ లేకుండా కూడా నేను ఇంట్లో చూడలేదు నా బిడ్డని, అలాంటిది పొట్టి పొట్టి బట్టలు వేసి ఆ అమ్మాయిని ఎలా అంటే కనుక నేనే చెప్పుకోలేను ఆ విధంగా తనకి ఫోటోషూట్ చేయించి లక్షలు ఖర్చు పెట్టి ఆ పెళ్లి వరకు వచ్చిన తర్వాత తెలిసిన నిజం ఏంటంటే ఆ అబ్బాయికి వేరే ఎఫైర్ ఉంది అని. మరి అలాంటప్పుడు ఆ అబ్బాయి ఇదంతా ఎలా చేశాడు అని ఆ తండ్రి ఆవేదన. ఏంటి ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఏంటి, లేకపోతే ఈ ఈ ట్రెండ్ అంతా ఏంటి, ఏమంటారు మీరు?
చాలా ఘోరంగా అంటే మితి మీరిపోతోంది అని అనిపిస్తుంది. కొంతమంది అయితే మొన్న రీసెంట్గా ప్రీ వెడ్డింగ్ షూట్, తర్వాత బేబీ షవర్ అని, ప్రెగ్నెన్సీ షూట్ అని, ఈ మధ్య ప్రెగ్నెన్సీ షూట్ అని చెప్పి ఒక్క ఒకటే ఇలా ఒక క్లాత్ కప్ ఉంటుంది, మిగతా బాడీ అంతా ఇలా
ఎందుకు ప్రెగ్నెన్సీ షూట్ కూడా? అవును, baby bump ఉంటుంది,
baby bump అంతా చూపిస్తూ రకరకాల పోజుల్లో పెట్టి ఫోటోషూట్ చేస్తున్నారు. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, అదెందుకు ఫోటోషూట్ అంటే what is it? నువ్వు ఏదైనా పర్పస్ ఉండి చేస్తున్నావు అంటే ఒక అర్థం. నీకు ఎంత మెమరీ ఉండాలి, ఏమేం మెమరీలు ఉండాలి, ఎన్ని రోజులు నువ్వు అలా బట్టలిప్పుకుని అలాగా ఓన్లీ ఒక రిమ్తో ఉండి ఫోటో తీస్తే నీకు మెమరీ వస్తుందా? What is that memory we are trying to create? Memories ఉంటాయి అనే పేరుతో, ఫోటో షూట్ అనే పేరుతో ఏంటో చేస్తున్నారు. ఒకళ్ళైతే ఇలా తెప్ప మీద పడుకుని నదిలో ఇలా తేలుకుంటూ శవాల్లాగా వస్తారట. అది ఫోటోషూట్ ఎందుకు అవుతుంది? అది ఏం మెమరీ? ఈ విషయము ఆలోచించని చదువుకున్న వాళ్ళు ఆలోచించట్లేదా? డబ్బున్న వాళ్ళు ఆలోచించట్లేదా? కామన్ సెన్సే పోతుందా? అసలు ఎక్కడి నుంచి వచ్చింది ట్రెండ్? వెస్టర్న్ నుంచి వచ్చింది ఏమైనా ట్రెండ్? మనకి నిజంగా కూడా ప్రెగ్నెన్సీ ఉంటే కనిపించకుండా చీర అడ్డు పెడతారు, మా బంప్ తెలియకూడదని చున్ని ఇట్లా అడ్డు వేసుకుంటారు. దిష్టి తగులుతుంది నా పిల్లకి, నా బాబుకి అని చెప్పి, నా పాపకి అని చెప్పి దిష్టి తగులుతుందని.
దిష్టి తగులుతుంది.
మనకి ప్రెగ్నెన్సీలో అమ్ తల్లిగా చూస్తాం. తల్లి అంటే అమ్మవారి క్రియేషన్ అవుతుంది, ఒక కొత్త లైఫ్ తయారవుతుంది లోపల. నువ్వు ఏం చేయాలి? కొత్త లైఫ్ ఈ సృష్టిలోకి ఒక కొత్త జీవం, the entire universe నీ లోపల ఉంది. అలాంటి కొత్త సృష్టి తల్లి గర్భంలో ఎంత అద్భుతంగా జరుగుతుంటే ఫోటోషూట్ ఏంటి, బట్టలు ఇప్పుకుని ఫోటోషూట్ ఏంటి, దేనికి? For what you are doing this? అంటే మన ట్రెండ్ని, మన కల్చర్ని, మనని, మన భారత స్వరూపాన్ని మొత్తం నాశనం చేయడానికి అన్ని మార్గాల్లోనూ దూరుతున్నారు. ఇది ఫోటోషూట్ చేసేవాళ్ళన్నా అట్లీస్ట్ చెప్పాలి, ఇలా చెయ్యను మేడం మేము అని. అట్లీస్ట్ ఫోటోషూట్ చేసేవాళ్ళన్నా, వాళ్ళకంటే నాకు కొంతమంది కెమెరామెన్లు పర్సన్లు తెలుసు కాబట్టి అలాంటివి చేయకండి ఎందుకు ఆ అలాంటి పనులు కూడా చేయాల్సిన పని ఏంటి అన్నది. మెమరీస్ ఉండాలి. వాళ్ళు కాబోయే భార్యాభర్త పదిహేనేళ్లుగా ప్రేమించుకున్నారు, అవ్వకవ్వక పెళ్ళవుతోంది, పోనీ లేకపోతే వాళ్ళ అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా ఉంటాయి. వెరీ గుడ్, ఫోటోలు తీసుకోవడం తప్పులేదు. కానీ అది ఎంత మితిమీరిపోతుందంటే చిన్న చిన్న నిక్కర్లు వేసుకుని అమ్మాయికి ఫోటో తీసి అది వాడు రిఫరెన్స్గా పెట్టుకుని ఇంకా ఘోరం, ఇంకో స్టెప్ హెడ్, అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు అబ్బాయిలంతా నించుని ఉంటారు, ఈమె ఓన్లీ టూ పీస్ సూట్లో మధ్యలో నించుని ఉంటుంది. అది what way is a photoshoot? What way ఏం చేయాలని? You can be bold, you can be extraordinary, you can be అంత కలుపుగోలుగా ఉండొచ్చు, శరీర వ్యామోహమే పోయి అందరూ గొప్పగా ఉండొచ్చు. అయినప్పటికీ పెళ్లికి పిలిచిన దాంట్లో పెద్ద స్క్రీన్ వేసి ఆ టూ పీస్ సూట్లని ప్రొజెక్ట్ చేస్తున్నాడు. That way ఏం సాధించారు? ఓన్లీ థింగ్ ఏం సాధించారు? అది ఒక ట్రెడిషన్కి ఏమైనా మతలబ్ ఉందా, మీనింగ్ ఉందా, దానివల్ల ఏమైనా వస్తోందా, ఏంటి? What is it we are trying to achieve by doing such silly? చెట్టు ఎక్కి వాడు చెట్టు మించి ఇట్లా కిందకు వేలాడతాడు, ఈ అమ్మాయి కింద పడుకుని ఉంటుంది. ఏంటి? What is it you are trying to do? What is that memory? Photoshoot అనేవి మెమరీ అనే పేరుతో ఏది పడితే అది చేస్తున్నారు. Which is అది వా ఎవరిష్టం వాళ్ళది అనే ఒక బ్యానర్ అడ్డు పెట్టుకుని ఏది పడితే అది చేస్తున్నారు.
అంటే ఇక్కడ తల్లిదండ్రులు కూడా అరే ఇప్పుడు ట్రెండ్ కదా, చేయకపోతే మన పిల్లలు ఎక్కడ చిన్నబుచ్చుకుంటారో అన్న ఉద్దేశంతో చేస్తున్నారు.
అసలు తల్లిదండ్రులకి అసలు
కానీ తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేయొద్దు అనేది.
అసలు తల్లిదండ్రులకు మాటలే లేవండి.
ఓకే
ఇప్పుడు టీచర్స్ని కొట్టకూడదని చెప్పాం, ఓకే, స్కూల్స్లో ఎవరు తిట్టకూడదని నేర్పిస్తున్నాం, అబ్యూజ్ చేయకూడదనే మాట వాడుకుని, అబ్యూజ్ కాదు మామూలుగా టీచర్ గట్టిగా అయ్యి ఎందుకు హోంవర్క్ చేయలేదు అనగానే సూసైడ్ చేసుకుంటాను బెదిరించే తెచ్చుకు తీసుకొచ్చాం. టీచర్లు ఏమనకూడదు, టీ బయట పేరెంట్స్ ఏమనకూడదు, సొసైటీ ఏమనకూడదు, ఎవ్వరూ ఏమీ చెప్పకూడదు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. ఇప్పుడు పిల్లలు కూడా ఇద్దరు బాగా సంపాదించుకున్నాక పెళ్లి చేసుకున్నారు కదా, ట్వంటీ నైన్ థర్టీకి వచ్చాక పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి పెడుతున్నారు.
ఓకే
సో డబ్బులున్నాయి పెడుతున్నారు కాబట్టి ఏదైనా చేయొచ్చు. ఇది నెంబర్ వన్. కొంతమందికి పిచ్చి ఉంటుంది, వాళ్ళని కరెక్ట్ చేయలేం. వాళ్ళు మా ఇష్టం, మా ఇష్టం వచ్చిన బట్టలు మేము వేసుకుంటాం, నీకేందిరా మధ్యలో.
అంటే ఇప్పుడు దీని కింద కమెంట్స్ కూడా వస్తాయి, అంటే ఫోటోషూటే చేయొద్దా అని అనేసి.
ఈ బ్యాచ్ ఉంటారు, ఈ బ్యాచ్ ఉంటారు. నా నాకు పర్సనల్గా అండి, నా పర్సనల్గా నా mind is always thinking pure. నేను నేను అంటున్నది కనుక కరెక్ట్గా అర్థం చేసుకుంటే what is it they are trying to do.
దానివల్ల మన రీజన్ కానీ మన కల్చర్ కానీ మనది కాదు ఆ సంస్కృతి, అయినా తెచ్చుకుంటున్నాం. ఈ ఫోటోషూట్ పేరుతో అక్కడున్నవాడు ఏది చెప్తే అది చేస్తున్నారు. మీరు ఎందుకు చేస్తున్నారో మీకే తెలియదు. రేపొద్దున ఆల్బమ్ కానీ ఆ ఫోటోలు కానీ ఫేస్బుక్లో పెట్టేశాక, ఇప్పుడు మ్యారేజ్ కాకముందు డైవర్స్ కాదు, మ్యారేజ్ అయిపోయాక పదేళ్ళైనా డైవర్స్ వస్తుందా? అయ్యా అయిన తర్వాత మెమరీస్లో వస్తాయా? అలాంటి బట్టలు వేసుకుని అలాగ క్లోజ్గా ఉన్నా నా ఇష్టం, నా బట్టలు, బట్టల గురించి మాట్లాడుకోకుండా ఈ వెస్టర్న్ మైండ్ సెట్ పేరుతో ఉన్న వాళ్ళందరూ నోరు నొక్కేశారు. ఏ బట్టలు ఎవడన్నా వేసుకోవచ్చు, నోరు నొక్కేశారు. కానీ అదే వాళ్ళు పబ్లో బ్లాక్ కలర్ డ్రెస్ కోడ్ వేసుకోవాలి అంటే అదే ఫాలో అవుతారు. సో పాయింట్ is, వాళ్ళకి కావలసిన సెలెక్టివ్ మైండ్ సెట్లో ఉండిపోయి వాడికి నచ్చినట్టు, అరే గుడిలోకి మంచి మంచి బట్టలు వేసుకుని రండమ్మా అంటే మేము మా ఇష్టం వచ్చినట్టు వస్తాం, దేవుడు అవన్నీ చూస్తాడా అంటారు. పబ్లో బ్లాక్ డ్రెస్ కోడ్ అంటే వేసుకెళ్తారు. సో వేర్ ఎక్కడికి వెళ్తున్నాము, ఆ సెలెక్టివ్ మైండ్ సెట్ ఉన్నదే తప్పంటున్నాను నేను. నువ్వు అన్ని అన్ని చోట్ల సమానంగా ఉంటావు, నేను ఇంతే, నో ప్రాబ్లం. కానీ నీకు కరెక్ట్గా కావాల్సిన చోట ఏరుకుని ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుని ఫోటోషూట్లు చేసి బురదలో బురదలో దిగి ఫోటోషూట్, ఏం చెప్పాలి ఇలాంటి వాళ్ళని? అంటే కావాలని చేస్తున్నారా, ట్రెండ్ అనుకుని? ఏంటి trend boss? Today's trend is tomorrow's waste thing. నిన్న ఉన్న ట్రెండ్ ఈరోజు లేదు.
Right
నువ్వు ఒకరోజు వైరల్ అవుతావు, అదర్ దాన్ that నువ్వు ఏమి కాలేవు. Where are you going? నిన్ను చూసి నీ నెక్స్ట్ జనరేషన్ నేర్చుకుంటుంది. నీ నెక్స్ట్ జనరేషన్, ఓహో ఇప్పుడు టూ పీస్ వేసుకుని చేశారా, నేను బట్టలే వేసుకోకుండా చేస్తాను. Where are we going? దానివల్ల ఏం సాధించారు? Is is a fundamental question అడగాల్సింది. And parents authority, grandparents authority ఉండాల్సిందే.
రైట్
లేకపోతే ఒక ఆచారం నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళదు, ఒక కల్చర్ నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళదు. ఎంతసేపు వెస్టర్న్ నుంచి తెచ్చుకున్న అప్పు తెచ్చుకున్న ఐడియాలజీ ఇక్కడ రుద్దుకోవడం తప్పితే ఇక్కడ మన దగ్గర కల్చర్ ఏంటి? అదే సేమ్ థింగ్ మంచి బట్టలు వేసుకుని చేసుకోవచ్చు, నీట్గా మెమరీస్ చేసుకోవచ్చు.
రైట్
ఫోటోగ్రఫీ తప్పు కాదు, ఫోటోషూట్ తప్పు కాదు. ప్రీ వెడ్డింగ్కి ఫోటోషూట్ ఒకప్పుడు మనకి తెర తీసేంత వరకు, జీలకర్ర బెల్లం పెట్టేంత వరకు చూసుకునేవారు కాదు. ఎందుకు? అప్పుడు ఏడు తరాలు ఏడు తరాలు చూసి, జాతకాలు చూసి వీడు ఎలాంటి వాడు, వాని సొసైటీ మొత్తం మంచివాడా కాదా అని కనుక్కుని చేసేవారు. అందులో డైవర్స్ అవ్వలేదా అంటే అవుతాయేమో, కానీ అట్లీస్ట్ అది ఉండేది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు కాబట్టి ఇన్ your imagination, okay అమ్మాయి అబ్బాయి ఇష్టపడ్డారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ అబ్బాయి ఎలాంటి వాడు అన్నది ఎవ్వరూ తెలుసుకోకుండా గనక చేస్తే, ఆర్ అమ్మాయి ఎలాంటిది అని తెలుసుకోకుండా చేస్తే, ఇలాంటి ఘోరాలు ప్రీ వెడ్డింగ్ షూట్ అయిపోయి ఆ అమ్మాయి అంతా ఎంగేజ్మెంట్ దాకా వచ్చాక రిజెక్ట్ అయిపోయింది.
ఇప్పుడు she has got bad memories ఇప్పుడంతా, ఇప్పుడు అవన్నీ కూడా ట్రామా టు హర్. సో ఇలాగ ఎవడో చేశాడుగా, ఆ హీరో హీరోయిన్ చేసింది, వాళ్ళు ఎవరో చేశారు, ఇంకెక్కడో జరిగింది అని చెప్పి మీరు దాన్ని తీసుకోవాలని ట్రై చేస్తే ఇలాంటివి చూస్తూనే ఉంటాం.
సో ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకోవచ్చు, కాకపోతే అక్కడే ఆ తల్లి తండ్రి ఒక స్టెప్ ముందరికి వేసి ఇలా కాదు మా అమ్మాయికి ఇలానే మంచి బట్టల్లో కూడా వేసుకోవచ్చు కదా.
Exactly I'm trying to tell you that limit ఏంటి అన్నది ప్రతి వ్యక్తికి తెలిసి ఉండాలి. సొసైటీలో బ్రతుకుతున్నప్పుడు సొసైటల్ రూల్స్ ఫాలో అవ్వాలి. నేను జంతువులా ఉండలేను, జంతువులాగా నేను బిహేవ్ చెయ్యను. I have I'm a human, మనిషిలాగా ఉండాలి. మనిషికి సొసైటీలో ఎలా ఉండాలో వాటి నియమ నిబంధనలు తెలిసి ఉండాలి, సొసైటీకి తగ్గట్టుగా ఉండాలి. నువ్వు నీ బెడ్రూమ్లో ఏం చేసావు, నీ బాత్రూంలో ఏం చేసావు ఎవరు అడగరు. But when you are on the screen, ఫేస్బుక్లో లాంటివి పెడుతున్నాము ఉంటే what is it you are trying to do, నువ్వు ఏంటి చేస్తున్నావు అనేది చూసుకోవాలి. Number one, నీకు నువ్వు పర్సనల్గా రెబల్ అయి ఉండొచ్చు, నిన్ను చూసి ఒక చిన్న పిల్లోడు ఎవడన్నా ఇన్ఫ్లుయెన్స్ అవుతాడేమో అనే సోషల్ కాన్షియస్నెస్ ఉండాలి, రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయగలగాలి.
Right. Right.
ఇది తల్లిదండ్రులు చెప్పే స్టేజ్లో లేరు ఇప్పుడు, ఎందుకంటే ఇద్దరు మెయిన్గా మన సొసైటీని మొత్తం డబ్బు వైపుకి తిప్పారు. డబ్బు వచ్చేస్తే చాలు, డబ్బు వచ్చేస్తే చాలు, డబ్బు ఉంటే చాలు, అబ్బా వాడు ఎంత డబ్బులు సంపాదిస్తాడో తెలుసా. డబ్బుదేముందిరా, డబ్బు ఉంది అనుకుందాం, డబ్బు వచ్చింది అనుకున్నాం, నీ పిల్లలు ఇట్లా నాశనం అయిపోతుంటే పది డైవర్స్లు అయిపోయి తాగేసి వచ్చి ఇంటికి ఎప్పుడు వస్తున్నావో తెలియకుండా ఉంటే what is it you're trying to achieve? ఇది ఫండమెంటల్. ఇది అర్థం కాదు ఒక స్టేజ్ వరకు. ఒక స్టేజ్లో ఉన్న వాళ్ళకి అర్థం కాదు. ఆ స్టేజ్ దాటి వెళ్ళాక వాళ్ళకి పిల్లలు వచ్చినప్పుడు అరే రే what mistake have done అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి వేరే కంట్రీకి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఏం మిస్ అవుతున్నారో వాళ్ళకి తెలిసినట్టుగా ఇక్కడ ఇక్కడ ఉండి ఈ ఏజ్ దాటి వెళ్ళిపోయిన వాళ్ళకి అరే ఆ ఏజ్లో అలా చేసి ఉండకుండా ఉండాల్సింది, అప్పుడు నేను కరెక్ట్గా ఉండి ఉండాల్సింది అని బాధపడతారు.
Right.
So very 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 important. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ పేరుతో లేకపోతే ప్రెగ్నెన్సీ షూట్స్ పేరుతో అన్యాయంగా చేస్తున్నారు. బట్టలు ఇప్పేసుకుని నువ్వు ఏ మెమరీస్ క్రియేట్ చేసుకుంటావు, షార్ట్లు వేసేసుకుని నువ్వు ఏ మెమరీస్ క్రియేట్ చేసుకుంటావు? నీకు when you are creating a memory, why is it you have to be in a western attire or దాంట్లోనే ఎందుకు? మామూలుగా కూడా నువ్వు మెమరీస్ క్రియేట్ చేసుకోవచ్చు కదా. కానీ అలాగే ఉండాలి, అలా లక్షల లక్షలు ఖర్చు పెట్టాలి, అలాంటి ప్రదేశాలకు వెళ్ళాలి, సముద్రంలోంచి ఇట్లా సముద్రం నుంచి ఇలా తీసి వాడేదో షూట్ చేస్తాడు. ఎందుకు?
రైట్.
సినిమాల్లో వాళ్ళు హీరో హీరోయిన్లు వాళ్ళు చేస్తే డబ్బులు ఇస్తారు, నీకేం ఎవరు, నువ్వు పోతాయి డబ్బులు.
సో నువ్వు అన్నెసెసరీ అలాంటి ఫీట్లు చేసి అన్నెసెసరీ అలాంటి ఫీట్లు చేసి ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ ప్రెగ్నెన్సీ షూట్ కానీ అమ్మాయిలు తల్లుల్లాగా చెల్లుల్లాగా అక్కల్లాగా చెప్తున్నాము, you should avoid, you should say I will not do such damn thing అని మీరు చెప్పగలగాలి.
యాక్సిడెంట్స్ కూడా అయినవి విన్నాం కదా. రైట్
మీరు మీరు నేను నా నా పర్సనల్ ఒపీనియన్తో నాకు నచ్చినట్టుగా చేసుకుంటా కానీ ఎవడినో ఇంప్రెస్ చేయడానికి, వాడెవడో చెప్పాడు కాబట్టి చేయడానికి ఒక ఇలా ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్కి కార్నర్లో ఇద్దరు నించుంటారు. అది ఏంది అది, what is that? నాకు అసలు అర్థం కాని విషయం. ఫోటో తీసుకోవడానికి అంత ప్రయోగాలు ఏంటి?
రైట్
నువ్వు what memories you are creating, what are you trying to achieve by this? ఇది వెరీ ఇంపార్టెంట్. కల్చర్, మన కల్చర్ని మనమే చేతులారా పొడిచి చంపుతున్నాం. వేరే వాడి కల్చర్ గొప్పది అని చెప్తున్నాం, which is wrong.
right sir
ఎంత చెడ్డదైనా సరే నీ తల్లిదండ్రి గొప్పవాళ్ళు నీకు, ఎంత చెడ్డదైనా సరే నీ భాష గొప్పది నీకు, ఎంత చెడ్డదైనా సరే నీ కల్చర్ని నువ్వు కాపాడుకోవాల్సిందే.
right
This is very very important. ఎక్కడి నుంచి అప్పు తెచ్చుకునేది గొప్పది కా పొరుగింటి పుల్ల కూర రుచి, అలా చేస్తే బాగుంటుంది, బాగున్నా సరే వద్దు మనకి.
సో అట్ లాస్ట్ చెప్పేది ఏంటంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ లేకపోతే బేబీ బంప్ షూట్స్ కానీ చేసుకున్నప్పుడు చేసుకోవద్దు అని అనట్లేదు, వాటికి కూడా ఒక పద్ధతి ఉంది, అలా చేసుకోండి. లైఫ్లో జరగరానివి అన్ఎక్స్పెక్టెడ్వి ఏమన్నా జరిగితే అవి ఫేస్ చేయడం చాలా కష్టం కాబట్టి అమ్మాయిలు ముఖ్యంగా మీరు స్టాండ్ తీసుకోండి, మీ లైఫ్ ఇది అని అనేసి చెప్తున్నారు. దీంట్లో మీరు పెడార్థాలు తీసి ఇంకోలాగా అర్థం చేసుకుంటే ఇంకా ఎవరు కూడా మిమ్మల్ని మార్చలేరు. అండ్ పేరెంట్స్ కూడా దీన్ని అంతటికీ కారణం మీరే, మీరే డబ్బులు పెడుతున్నారు కాబట్టి మీరు అంత చూడని తల్లిదండ్రులు కూడా ఆ ఫోటోషూట్ గురించి అని ఎలా యాక్సెప్ట్ చేయగలుగుతారు? మీరెందుకు చెప్పకూడదు ఫోటోగ్రాఫర్స్కి కానీ మీ పిల్లలకి కానీ, నానా ఇవి మెమరీస్ ఉంటాయి, లైఫ్ అంటే ఇది, ఇలా చేసుకోండి అని చెప్పి మీరు కూడా చెప్పొచ్చు. ఆ ఫో చిన్న ఫోటోషూట్ గురించి అని చెప్పి మీరు కూడా మనసు చంపుకొని ఎన్నో లక్షలు పోస్తున్నారు, ఇలాంటి వాటికి వెళ్ళక్కర్లేదు అని చెప్పేసి డాక్టర్ గారు చెప్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకుంటారని, ఇక మీదట ఎవరన్నా చేస్తున్నా కానీ కెమెరామ్యాన్స్ కానీ లేకపోతే పిల్లలు కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ ఎంకరేజ్ చేయకండి. Thank you sir, thank you so much.
Thank you so much. అందరూ యాక్చువల్గా స్టాండ్ తీసుకుని అట్లీస్ట్ ప్రెగ్నెన్సీ ఫోటోషూట్ వల్గర్గా అవ్వకుండా చూసుకోవాలి.
Right
pregnancy ఫోటోషూట్లు కూడా వల్గర్ అయిపోతే ఇంకా I think we're going into a bad society.
right sir,
Hope this will go to people. Thank you so much.
thank you sir.